అండి. ఇప్పుడైతే వర్షాకాలం కదా, ఎక్కువ చేపలు చేపలు ఉంటాయి కదా. మా ఆయన అయితే బతుకున్న చేపనే కొట్టించుకొచ్చిండండి. నేనైతే దాన్ని రాకి రాకి చంపేసిన అండి. చంపిన తర్వాత అందులోకైతే మంచిగా మసాలా పట్టేయడానికి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా అన్నీ వేసేసిన అండి. వేసి మంచిగా మిక్స్ చేసుకొని అందులో ఒక హాఫ్ లెమన్ అయితే వేసిన. వేసిన తర్వాత కొంచెంసేపు కలుపుతూనే ఉన్నా అండి. ఉప్పు కారం అంతా మసాలాకి మంచిగా పట్టుకోవాలన్న మసాలా అనేది మంచిగా పట్టుకోవాలి ముక్కలకైతే. అట్లా పట్టిన తర్వాత ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ వరకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న అంతలోపు అయితే ఆనియన్స్ కట్ చేసుకొని మంచిగా ఆయిల్ అయితే మంచిగా డీప్ ఫ్రై లాగా చేసుకున్నా. చేసుకొని వాటిని అయితే మిక్సీ పట్టుకున్నా. ఇట్లా చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. తర్వాత అయితే లవంగాలు, మిరియాలు, జీలకర్ర అయితే వేయించి ఇట్లా పౌడర్ చేసి పెట్టుకొని అల్లం మన ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, ఎందుకంటే ఫస్ట్ యాడ్ చేసుకున్నా కాబట్టి. ఇప్పుడైతే మిక్స్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసేసి పసుపు యాడ్ చేసుకున్నా. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కలిపి, ఎందుకంటే అది ఫస్టే గోలింది కాబట్టి ఇప్పుడు ఎక్కువసేపు టైం ఏం తీసుకోదు. అందులోకైతే చింతపండు పులుసు వేసేసిన. వేసిన తర్వాత తగినైతే వాటర్ వేసుకుని మళ్ళీ కొంచెం సాల్ట్, ఉప్పు, సారీ కారము అది వేసి ఏదైతే పౌడర్ చేసి పెట్టుకున్నానో మసాలా అది కూడా వేసేసుకున్నా. వేసుకొని పీసులు అయితే వేసుకొని మంచిగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. ఇట్లా వేసిన తర్వాత అయితే మంచిగా కలపద్దండి, ఫస్టే కలపాలి. వేసినాక వెంటనే కలిపితే మంచిగా ఉంటుంది. మళ్ళీ కలిపినాం అనుకో ముక్కలన్నీ ఇచ్చిపోతాయి. అట్లా కలపకుండా మంచిగా ఉప్పుకుంటూ పెట్టేసేయాలి. లాస్ట్ కొత్తిమీర వేసుకొని దించుకుంటే వేడి వేడి చేపల పులుసు.